సర్వేలు అయితే ఒక రకంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల మీద అన్ని సర్వే సర్వే సంస్థలు దృష్టి పెట్టాయి. ప్రస్తుతం పరిస్థితుల్లో ఇప్పుడున్న పొజిషన్లో ఎవరు గెలుస్తారు, ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయనే దాని మీద ఒక పక్క జాతీయ స్థాయి సర్వేలు చేస్తున్నాయి, లోకల్ సర్వేలు కూడా. తాజాగా గ్రౌండ్ లెవెల్లో సీ వాటర్కి సంబంధించిన ఒక సర్వే తాజాగా వెల్లడించిన ఫలితాల ప్రకారం అంటే కొన్ని కొన్ని గ్రామాల్లో కాస్తంత వ్యతిరేకత, అది పార్టీ వ్యతిరేకత కానివ్వండి, లేదంటే ఖచ్చితంగా ఏ ప్రభుత్వం మీదైనా యాంటీ ఇన్కంబెన్సీ ఓటు అనేది ఉంటుంది కాబట్టి ఆ లెక్క కానివ్వండి, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి వంద నుంచి నూట పది సీట్లు అయితే గ్యారంటీ అని. ఎందుకు అంటే ఈ పొత్తు ప్రభావం, ఒక పక్క Chandrababu నాయుడు గారు Pawan కళ్యాణ్ గారు కలవడం, అలాగే కులం ఓట్లు ప్రధానంగా కాపు సామాజిక వర్గం ఓట్లు ఈసారి వైసీపీకి దూరమయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మైనారిటీ ఓట్లు, అలాగే ఖచ్చితంగా మైనారిటీ ఓట్లు అనే విషయం పక్కన పెడితే కాపు సామాజిక వర్గం ఓట్లు, రెడ్డి సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గం ఓట్లు అయితే ఖచ్చితంగా దూరం అయ్యే అవకాశం ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారికి. రాయలసీమలో కూడా ఈసారి సీట్లు తగ్గే అవకాశం ఉంటుంది, ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్రలో కూడా సీట్లు తగ్గే అవకాశం ఉంటుంది అనే అంచనాలు అయితే వేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే తాజాగా విడుదల చేసిన ఈ సర్వే ప్రకారం చూసుకుంటే వంద నుంచి నూట పది స్థానాల్లో వైసీపీకి ఖచ్చితంగా విజయం వరిస్తుంది అని, సీట్లు తగ్గుతాయేమో కానీ విజయం అయితే ఖాయం. కాకపోతే ఒక మంచి టఫ్ పోటీ అయితే ఇచ్చే అవకాశం ఉంటుంది ప్రతిపక్షం అంటే మొత్తం ఒక మహాకూటమిగా ఏర్పడుతున్నారు కాబట్టి టీడీపీ Janasena అనేది తాజాగా తేల్చి చెప్తున్న సర్వే.